దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వచనము. గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే సకల సృష్టిని సృష్టించి సమస్త జీవకోటిని పరిపాలించుచు ఏ సమయమునకు ఏ ప్రాణికి ఏది అవసరమో ఆ అక్కరలన్నీయు ఆయన గుప్పిలిని విప్పి తృప్తిపరచువాడును సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు మనందరికీ యజమానుడై ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడైన యెహోవాయే మనందరి విమోచకుడు. మన క్రియలను బట్టి, మన ప్రవర్తనను బట్టి ఆయనకు కోపము కలిగి మనలను నిమిషమాత్రమే విసర్జించారు గాని ఆయన గొప్ప వాత్సల్యముతో సమకూర్చెదరు. మన మనుగడను బట్టి ఆయనకు ఆయాసమును దుఃఖమును కలిగి మన ఎడల మహోద్రేకము కలిగి నిమిషమాత్రమే మనకు విముఖుడై ఉన్నారు గాని నిత్యమైన కృపతో మనకు వాత్సల్యమును చూపుదునని మన విమోచకుడగు యెహోవా దేవుడు సెలవిస్తున్నారు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నారు గనుకనే విడువక మన ఎడల తన గొప్ప కృపను చూపుచున్నారు. ఆయన కోపించుచునే తరగని తన గొప్ప వాత్సల్యమును మనకు చూపుతారు. ఇంకా ఆ క్రింద వచనాలను మనము గమనిస్తే, ఇంక నీ మీద కోపముగా ఉండననియు నిన్ను గద్దింపననియు ఆయన ఒట్టు పెట్టుకుని ఉన్నారు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా, ఈ భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు సైతము కదలినను, మహోన్నతమైన దేవుని కృప మనలను విడిచిపోదు. సమాధాన విషయమైన ఆయన నిత్య నిబంధన తొలగిపోనివ్వను అని మన యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నారు.
ప్రయాసపడి సమస్యల చేతను, నిందల చేతను, వేదనల చేతను కొట్టబడుచు ఆదరణ లేక ఉన్నప్పుడు ఆయన మన చెంతను నిలిచి ఒకని తల్లి వానిని ఆదరించునట్లుగా మనలను ఆదరిస్తారు. క్లిష్టమైన పరిస్థితుల మధ్యన మనకున్న అవకాశాలన్నీ ఆవిరైపోతున్నప్పుడు ఆయన మనలను కనికరించి మనలను ఆదుకుంటారు. మనము పడిన నాశనకరమైన గుంటలో నుండి, జిగటగలిగిన దొంగ ఊబిలో నుండి మనలను పైకి లేవనెత్తి మన పాదములను బండ మీద నిలిపి మన అడుగులను స్థిరపరుస్తారు. మన తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము మన అనుభవములో ఉంచి దేశము యొక్క ఉన్నత స్థలముల మీద మనలను ఎక్కించి మనుష్యులందరిలో మంచి పేరును, గొప్ప ఖ్యాతిని మనకు కలుగజేస్తారు. నా కాలు జారెనని మనం అనుకొనుచుండగా ఆయన ఉన్నతమైన కృప మనలను బలపరుస్తుంది. మన అంతరంగములో విచారములు హెచ్చగా ఆయన గొప్ప ఆదరణే మన ప్రాణములకు నెమ్మదిని కలుగజేయుచున్నది. మన క్రియలను బట్టి ఆయనకు కోపము కలిగినా ఆ కోపము నిమిషమాత్రమే ఉంటుంది. కానీ ఆయన చూపించు దయ మనము జీవించునంత కాలము ఉంటుంది. మన దేవుడు మనలను దాటిపోవువాడు కాదు. చెదరిన గుండెకు ఆయన బాసటగా నిలిచి అలసిన వేళలలో ఊరటను కలిగిస్తారు. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేసి వారి గాయములను మాన్పి మునుపటి ఉజ్జీవమును తిరిగి మరలా వారికి దయచేస్తారు. కష్టకాలములో శ్రమకు తాళలేక మనమాయనకు మొర్ర పెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి ఆయన కృపా వాత్సల్య బాహుళ్యము చెప్పున తన వాక్కును పంపి మనలను బాగు చేస్తారు. మనము దీనదశలో ఉండగా ఆయన కృప చెప్పున మనలను జ్ఞాపకం చేసుకుంటారు. వాత్సల్య పూర్ణుడగు యెహోవా దేవుడు మనలను కనికరించి ఆయన గొప్ప వాత్సల్యమును చూపించాలంటే మనం ఎలా ప్రవర్తించాలి? మొదటిగా దేవుని కృప కొరకు ఆయన సహాయమును పొందు నిమిత్తము మనము సహనముతో కనిపెట్టుకోవాలి. మనము ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కార్యము కొరకు ఓపికతో కనిపెట్టుట మనకు ఎంతో మంచిది. ఆయన కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వరునూ సిగ్గునొందరు. ఆయన జవాబు పొందుకొనుటకు కొంచెము ఆలస్యము కావచ్చును గాని ఆయన మనలను ఎంత మాత్రమును నిర్లక్ష్యపరచరు. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
రెండవదిగా, దేవుని దృష్టికి నిర్దోషులుగా ప్రవర్తించాలి. దేవుడు మనలను దృష్టించున్నప్పుడు ఆయన దృష్టికి నీతిమంతులుగా నడుచుకోవాలి. మనము జరిగించిన ఈ అక్రమ క్రియలన్నిటినీ విడిచిపెట్టి మన శిక్షకు కారణమైన మన అతిక్రమ పాపదోష క్రియలన్నిటినీ మనలో నుండి తొలగించుకుని మనస్సు మార్చుకుని నూతన హృదయమును నూతన బుద్ధియు కలిగి జీవించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదుగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. గొప్ప వాత్సల్యమును మా పట్ల చూపించి చెదిరిపోయిన మమ్మును తిరిగి సమకూరుస్తానని వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.